Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో చేసి చికెన్ ఫ్రైని మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఈ చికెన్ ఫ్రై తింటుంటే రుచి మామూలుగా ఉండదండి, వేరే లెవెల్లో ఉంటుంది. వన్స్ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, మరి ఈ చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైని తయారు చేసుకోబోయే ముందు ఈ చికెన్ ఫ్రైలోకి మసాలా పొడిని తయారు చేయడం కోసం ఒక నాలుగు లవంగాలు, ఐదు ఆరు జీడిపప్పులు, అలాగే ఒక స్టార్ అనాస పువ్వు, ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సోంపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ ఫ్రైలోకి మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టుకొని చికెన్ ఫ్రై చేయడం కోసం ఒక అర కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ను నీచు వాసన లేకోకుండా ఒకటికి రెండుసార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ చికెన్ పీసెస్ కూడా మీడియం సైజులో తీసుకోవాలి. మరి పెద్ద పెద్దగా కట్ చేసుకోవద్దండి, కొద్దిగా మీడియం సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ చికెన్లోకి మనం ముందుగా మసాలా పౌడర్ని తయారు చేసుకున్నాం కదా, అదంతా ఈ చికెన్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. కారం మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి.
ఇందులోనే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా బాగా చికెన్ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ ఫ్రైకి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి. వేసుకున్నాక మరొకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ కాస్త పక్కన పెట్టుకొని ఇప్పుడు చికెన్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకున్నాక ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టమోటాలను మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఈ టమోటా పేస్ట్ వేసినాక బాగా కలుపుకుంటూ మంట సిమ్లోనే పెట్టుకొని టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు
చూసారు కదా, టమోటా పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం కడాయిలోకి వేసుకోవాలి.
మంట
హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ అంతా ఈ ఆయిల్లో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి.
పది నిమిషాల తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకు చికెన్లోంచి ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక ఇదంతా మరొకసారి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్ కలిపి పెట్టుకున్న ఆ బౌల్లోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని కలుపుకొని కడాయిలోకి పోస్తున్నాను. ఇలా పోసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని ఈ నీళ్ళన్నీ బాగా పూర్తిగా ఇంకిపోయి చికెన్ అంతా బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చికెన్లోంచి నీళ్ళు పూర్తిగా ఇంకిపోయాయి. అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ చికెన్ ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, వెరైటీగా డిఫరెంట్గా చాలా రుచిగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ చికెన్ ఫ్రైని రైస్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకు ఇక్కడ చికెన్ ఫ్రై చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రెగ్యులర్గా మనం చేసే చికెన్ ఫ్రై కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అడిగడిగి మరీ కూడా చేపించుకుంటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి వెరైటీ యమ్మీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.